నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల పన్ను మినహాయింపు మాత్రమే ఇచ్చిందని ఆయన తప్పుపట్టారు. అరవై ఏళ్లలో యువకులను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని అంజిరెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు అడగాలన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ చేసిన తర్వాతే ఆ పార్టీ అభ్యర్థి ఓట్లు అడగాలని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విద్యా సంస్థలు విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, వాటిలో కనీస వసతులు కూడా లేవని చెప్పారు.
మరి ఈ దృష్టి మీ దృష్టి రాలేదా? ముఖ్యమంత్రి గారి దగ్గర పోలేదా? మంత్రులు ఇంతమంది మంత్రులు మొన్ననే నామినేషన్కి వచ్చారు, మరి ఒక్క మాట చెప్పలేదా? అదేవిధంగా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ వస్తలేదో విద్యార్థుల సర్టిఫికేట్ లేని కాలేజీలు ఏందో ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నారు. వాళ్ళు ఇన్ టైంలో శాలరీ చేయకలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి మీ విద్యా సంస్థ ఉన్నది, అందుకోసానికే మీరు బేషరతుగా ఏడు వేల ఐదు వందలు సుమారు ఏడు వేల ఐదు వందల కోట్లు వాళ్ళకి ఇప్పించిన తర్వాత మంత్రులైనా కానీ మీరైనా కానీ ప్రజలు తిరగాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇంకొకటి, భారతదేశం వైపు మోదీ గారి వైపు చూస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న అన్ని రాష్ట్రాలు మనకే రావడం, మహారాష్ట్ర తీసుకున్నా కానీ మనమే గెలిచినాం, ఢిల్లీలో మనమే గెలిచినాం. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఎప్పుడైతే మనం కైవసం చేసుకున్నామో మొన్నటికి మొన్న ఎనిమిది సీట్లు మనమే గెలిచి నలభై పర్సెంట్ మనం ముందున్న ఉత్తర భారతదేశ ఉత్తర తెలంగాణలో. మరి ఈ దృష్టి